Welcome to 100 TV. ప్రతి రాజకీయ పార్టీ కూడా తక్కువ టైంలో ఎక్కువ పేరుని అలాగే ఎక్కువ ప్రజాభిమానాన్ని సంపాదించుకొని ముందుకు పోవాలి అని అనుకుంటూ పార్టీని స్టార్ట్ చేస్తూ ఉంటారు. అయితే కొన్ని కాలగర్భంలో కలిసిపోతూ ఉంటాయి, అయితే కొన్ని కావాలని పార్టీలో విలీనం చేస్తూ ఉంటారు. స్వప్రయోజనాల కోసం అవ్వచ్చు, రాజకీయ ప్రయోజనాల కోసం అవ్వచ్చు, స్వప్రయోజనాల కోసం కూడా అవ్వచ్చు. బట్ ఏదేమైనా ప్రయోజనం లేనిదే పార్టీ అనేది పెట్టరు. అలాంటిది తమిళనాడులో రీసెంట్గా విజయ్ గారు స్టార్ట్ చేసిన పార్టీ రెండో సంవత్సరంలో అడుగు పెట్టుకోబోతుంది అన్నట్టుగా భారీగా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే 1 ఇయర్లో వాళ్ళు సాధించిన ఘనత, లేకపోతే సెకండ్ ఇయర్లో అడుగు పెడుతూ కొత్తగా ఏం చేయాలన్న ఆ ఎంథూసియాజం ఏంటి అని మనతో మాట్లాడడానికి senior and political journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి. తమిళనాడులో రాజకీయాలే ఒక సునామీ అని చెప్పుకోవచ్చు, సెపరేట్ అని చెప్పుకోవచ్చు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నట్టు రాజకీయాల్లో తమిళనాడులో రాజకీయాలు వేరు, లెస్ లెస్ కాదు లెస్సే.
లెస్.
కాబట్టి ఇప్పుడు రెండో సంవత్సరంలో విజయ్ గారి పార్టీ లాస్ట్ ఇయర్ కంటా కూడా ముందుకి దూసుకొని పోతుందా, లేకపోతే అసలు ఫస్ట్ ఇయర్ సక్సెస్ని బేస్ చేసుకొని సెకండ్ ఇయర్ ఏం చేయాలన్న టార్గెట్ మీద పోతుందా? నెక్స్ట్
ఫస్ట్ ఇయర్ సక్సెస్ అంటే సక్సెస్ అని ఏమంటారు, జస్ట్ పార్టీ అనౌన్స్ చేశారు.
అంటే సిద్ధాంతాల మీద
తమిళ టీవీఎం అని, తమిళ వెట్రి కలగమ కగజమ అంటారండి.
కలగం
అది కలగం అంటారు కొంతమంది, బట్ అది లా ఉంటుంది, జెడ్ పెడతాడు వాడు స్పెల్లింగ్లో, ఇంగ్లీష్ స్పెల్లింగ్లో జెడ్ ఉంటుంది. ఇప్పుడు కనిమొలి అని ఉందనుకోండి,
అది ఇంగ్లీష్ టీవీకే పార్టీ అయిపోయింది, కే టీవీకే పార్టీ విజయ్ గారిది అయిపోయింది.
టీవీ కే, ఓకే, తమిళ వెట్రి కలగం విజయ్ గారు. సో అయితే ఓకేనండి, కమింగ్ టు the point, ఇప్పుడు విజయ్ గారు ఒక సూపర్ స్టార్ ఇమేజ్, అంటే పాన్ ఇండియా లెవెల్లో కూడా ఇమేజ్ ఉంది. లాస్ట్ ఒక 10 సినిమాలు తీసుకుంటే అన్నీ బ్లాక్ బాస్టర్లే ఆల్మోస్ట్ ఆల్. మీరు ఎట్లా అంటే ఎప్పుడైతే ఆయన తెలుగు సినిమాల్ని అక్కడ రీమేక్ చేయడం స్టార్ట్ చేశాడో అప్పటి వరకు, అంటే మనం ఇది గొప్పగా చెప్పుకోవాలి ఒక విధంగా, మన తెలుగు వారి ఘనత అన్నట్టుగా
ఎస్, ఇక్కడే కదండి దేశం మొత్తం కూడా తెలుగు ఇండస్ట్రీనే ఇప్పుడు.
ఇండస్ట్రీ ఉంది. ఇప్పుడు అంటే ఈ పర్టికులర్గా మనం తమిళ రాజకీయాలు విజయ్ గారి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, ఏదైతే పోకిరి బ్లాక్ ఇండస్ట్రీ హిట్ కదా మనకి, దాన్ని పొక్కిరి అని తీసాడు అక్కడ, అది బ్లాక్ బాస్టర్.
ఓ
మనకి ఇక్కడ ఒక్కడు, అక్కడ గిల్లి, అక్కడ సూపర్ హిట్.
బా కూడా
సో అట్లాగా ఎప్పుడు అక్కడి నుంచి ఆయన ఇమేజ్ ఒక్కసారి ఇలా లేచి ఇంకా పరుగులు పెడుతుంది అనమాట. ఆ తర్వాత నుంచి కొన్ని స్టోరీ సెలక్షన్స్, తుపాకీ లాంటి సినిమాలు కానీ, రీసెంట్గా వచ్చిన లియో, ఆ తర్వాత గోటు, ఇవన్నీ కూడా దేనికదే ప్రత్యేకం అని. ఇంకోటి ఏంటంటే ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ వచ్చేసింది. ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ తర్వాత ఆ స్థాయి మాస్ ఇమేజ్ ఎవరికి ఉందంటే మళ్ళీ దళపతి విజయ్కే ఉందని చెప్పాలి.
విజయ్
అజిత్కి ఉంది కానీ ఆయన అట్లా పట్టించుకోడు, ఎందుకో ఆయన ఒక విధంగా లైక్ మనకి పవన్ కళ్యాణ్ గారు ఎలాగో తమిళనాడులో అజిత్ అలాగనమాట.
సామాన్యంగా ఉంటాడు, సాదా సీదాగా ఉండే వ్యక్తి.
ఎందుకంటే ఆయన నాకు తెలిసి ప్రపంచంలోనే ఫ్యాన్ బేస్ అసోసియేషన్ని క్యాన్సిల్ చేసేసిన మొట్టమొదటి చిట్ట చివరి నటుడు ఆయనే అవుతాడేమో. ఎందుకంటే అజిత్ని ఇంకెవరు don't call me Thala, don't call me super star, నాకెప్పుడు ఏకే అజిత్ కుమార్ అని పిలవండి చాలు, అంతే, అదే చెప్పాడు ఆయన. సో అలా అంత డేరింగ్ ఉండాలి. సో ఆయనకి రాజకీయాలు, ఈవెన్ సినిమాలు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదంట ఆయనకి. ఆ గ్యాప్లో మూడు బాగుంటే చేస్తాడు, లేదంటే ఎంతసేపు కారు రేసింగ్, లేదంటే ఇంకేదో విహారయాత్రలు చేయడం, ఇదే ఇష్టం అంట ఆయనకి. సో చాలా మంచి మనిషి. మళ్ళీ ఇక్కడ విజయ్కి ఇంకా మంచి ఏజ్లో ఉంటుండగానే, ఆల్మోస్ట్ ఆల్ 50 ఇయర్స్ ఉంటాయి ఆయనకు కూడా, ఏజ్గా ఉంటుండగానే రాజకీయాల్లోకి రావడం అనేది ఒకటి ప్లస్. కాకపోతే మైనస్లు ఏంటంటే డిఎంకే, ఏఐఏడీఎంకే ఏదైతే అమ్మ చనిపోయారో, జయలలిత అమ్మ చనిపోయిన తర్వాత ఏఐఏడీఎంకే కొంచెం డౌన్ అయ్యింది. డిఎంకే పుంజుకోడు గవర్నమెంట్ అవ్వడం, డిఎంకేలో కూడా ఇప్పుడు పాతవన్నీ ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ అవి ఉంచి మిగతావన్నీ తీసేయడం గట్రా జరుగుతుంది. అలా కాకుండా అమ్మ అవన్నీ ఉంచుతూ అమ్మ ఫోటోలతో ఉన్న పథకాలని రన్ చేస్తూ స్టాలిన్ గారు రన్ చేస్తున్నారు, బాగానే ఉంది. ఇకపోతే ఇండస్ట్రీ తరపు నుంచి వచ్చిన ఇప్పుడు కూడా తమిళనాడులో బ్రహ్మరథం పట్టారు. అయితే అక్కడ మెరిట్ ఏంటంటే ఎంజీఆర్ లాంటి ఒక గొప్ప నటుడు, మనకి అన్నగారు ఎన్టీఆర్ గారు ఎలాగో ఎంజీఆర్ గారు అలాగే ఆయన ఏ వ్యవస్థాపకుడు పార్టీకి, అంటే ఒక సూపర్ స్టార్లు ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. ఇక్కడ ఎన్టీఆర్ గారు, అక్కడ ఎంజీఆర్ గారు.
అంటే తమిళనాడులో సినీ ఫ్లేవర్ ఉన్నటోళ్ళకి ప్లస్ పాయింట్గా వస్తుందంటారా?
ప్లస్ పాయింట్ ఉంది.
మాస్ ఫ్యాన్స్.
కాకపోతే ఒక వర్గానికే పరిమితి ఉంటారు ఇండస్ట్రీ ఎప్పుడు కూడా. ఇప్పుడు ఆయన ఎవరు, Vadivelu super comedian, star comedian. ఆయన ఎప్పుడైతే జయలలిత గారి గవర్నమెంట్ వచ్చిందో సంథింగ్ ఒక్కసారిగా ఆయన సైడ్ చేశారు. ఇండస్ట్రీ కూడా ఇంకెవరిని ఆయన ఆఫర్ చేయడం, బుక్ చేయడం మానేశారంట. ఆయన డిఎంకే ఫేవర్గా ఉన్నారనో ఏదో సంథింగ్. అంతకుముందు ఎలా ఉండేదంటే ఇండస్ట్రీ గవర్నమెంట్ ఎవరుంటే వాళ్ళ వైపు తమిళ ఇండస్ట్రీ నడిగర్ సంఘం అని ఉంటుంది వాళ్ళకి. మనకి మా ఎలాగో వాళ్ళకి నడిగర్ సంఘం. ఆ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఎక్కడ క్యాన్వాసింగ్ పిలిస్తే అక్కడికి వెళ్ళి నటులందరూ క్యాన్వాసింగ్ ప్రచారం చేయాల్సిందే అంట, మ్యాండేటరీ అలా ఉండేదంట. అటువంటి పరిస్థితి నుంచి ఇండస్ట్రీ బయటకు వచ్చేసిందంటే because of Ajit లాంటి ఒక సూపర్ స్టార్లే. చాలామంది చెప్పడానికి మొహమాట పడితే అజిత్ లాంటి వాళ్ళు, రజనీకాంత్ గారు లాంటి వాళ్ళు, కమల్ హాసన్ లాంటి వాళ్ళు ఓపెన్ అయ్యి చెప్పారంట. అందరూ చెప్పలేదు. మళ్ళీ గవర్నమెంట్తో ఢీకొనడం అంటే మాటల సినిమాలు ఉండొచ్చు, పోవచ్చు, అండ్ తీసుకోవచ్చు, తీసుకోవచ్చు, ఏదో ఒకటి పెడతారు కదా.
ఏదో ఒకటి ఇంకా ఈడి దాళ్ళు ఆడి దాళ్ళు ఏదో ఒకటి చేస్తారుగా మొత్తం.
సో అయితే ఇక్కడ ఇంకో డిమెరిట్ ఏంటంటే శివాజీ గణేషన్ గారు కూడా ఒక పార్టీ పెట్టారంట అప్పట్లో. బట్ ఎందుకు ఆయన ఎంజీఆర్ స్థాయిలో ఆ పార్టీ నిలబెట్టుకోలేకపోయారు. తర్వాత ఆయన మరలా సినిమాలు యాక్ట్ చేసుకోవడం ఇలా చేస్తారు, ఆ పార్టీని విలీనం చేస్తారు, లైక్ చిరంజీవి గారి లాగా. అయితే మధ్యలో మీరు అన్నట్టు తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు ఏలుతున్న రోజుల్లో మరొక సూపర్ స్టార్ కూడా ఉండేవారు, ఆయనే విజయకాంత్ గారు. ఆయన్ని కెప్టెన్ విజయకాంత్ అంటారు. తమిళనాడులో ప్రతి ఒక్కరు కూడా ఒక బిరుదు పెట్టుకుంటారు వాళ్ళు. ఇప్పుడు మన ఎవరు తలైవా అంటే రజనీకాంత్, తలపతి అంటే విజయ్, తల అంటే అజిత్, కెప్టెన్ అంటే విజయకాంత్. అలాగా. సో కెప్టెన్ విజయకాంత్ గారు కూడా ఒక పార్టీ పెట్టారు. ఆయన ప్రతిపక్షంలో ఉండి ఒక 16-17 మంది ఎమ్మెల్యేలతో నడిపించారు. But last year, before last year ఆయన అనారోగ్య కారణాలతో చనిపోయారు. అంటే ఇండస్ట్రీ నుంచి ప్రతి ఒక్కరికి కూడా అది రాజకీయం అనేది రెడ్ కార్పెట్ పరిచి స్వాగతం, అది రెడ్ కార్పెట్ చెప్పలేము.
వారసత్వంగా వస్తున్నట్టే కనిపిస్తుంది. కానీ
ఆ ఓపిక అది ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఏ చిరంజీవి గారు లాగా రా, ఈయన ఏమవుతారా, ఆయనే కలిపేశాడు చాలా అన్న, అదొక మైనస్ అయింది దీనికి పవన్ కళ్యాణ్.
చాలా ఫేస్ చేశారు.
కానీ ఏకు మేకై కూర్చున్నాడు, హీరోలు అయిపోయాడు. అంటే ఓపిక, ఆ ప్లానింగ్. ఇప్పుడు బాబు గారితో కలవడం అనేది బిగ్గెస్ట్ టర్నింగ్ కదా. ప్లానింగ్ మొత్తానికి ఆంధ్రప్రదేశ్ చేంజ్ అయిపోయింది రాజకీయం. అలాగే ఇప్పుడు విజయ్ ఇండివిజువల్గా ఉండే అందరినీ తీసుకుంటారా, లేదంటే సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చే వాళ్ళని ప్రాధాన్యత ఇస్తారా అనేది చూడాలి. 1 year అయింది. రేపు మళ్ళీ వాళ్ళకి 2027లోనే ఎలక్షన్స్ ఉన్నాయి, ఎమ్మెల్యే ఎలక్షన్స్. ఈ లోపల ఆయన పుంజుకుంటే, కాకపోతే ఎక్కడైనా సరే మీరు అబ్జర్వ్ చేయండి, ఏ కొత్త రాజకీయ పార్టీ పెట్టినప్పటికి కూడా ఓల్డ్ వైన్ న్యూ బాటిల్ అన్నట్టుగా వాళ్ళే నాయకులు పార్టీలు మారుతున్నారు. ఇక్కడ మన దగ్గర చూసుకోండి, కాంగ్రెసు, ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళందరూ ఎవరు అయితే కాంగ్రెసు లేదా టీడీపీ నుంచి వలస వెళ్ళినారు
అలవాటు పడ్డ పక్షి ఏదో గూడు చేరాలి కదా, ఆ గూడు ఏదైతే ఉందో తలదాచుకోవడానికి.
చేరాలుగా. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అంతే కదా, కాంగ్రెస్ నుంచి టీడీపీ, ఇప్పుడు బీఆర్ఎస్ అధినేత ఒకప్పుడు టీడీపీ, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా ఒకప్పుడు టీడీపీలో వ్యక్తి. అలాగే ఆంధ్రప్రదేశ్లో వైసీపీలో ఉన్న చాలామంది కూడా ఒకప్పుడు రాజశేఖర హయాంలో కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు. అంటే మనుషులు వాళ్ళే, రాజకీయ పార్టీలు మారుతున్నాయి, బట్ రాజకీయం అదే అదే
అదే పిట్ట గూడు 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 మాత్రం అదో ఇదో ఏదో గూడు.
మారుతుంది. సో అది కొంత కొత్త వాళ్ళకి గట్రా అవకాశం ఇస్తే బాగుంటుందని అభిప్రాయం ఉంది. లైక్ ఆమ్ ఆద్మీ పార్టీ లాగా చదువుకున్న వాళ్ళు, కొత్తగా సేవ చేద్దాం అనుకునే వాళ్ళు, లేదా బాగా సెటిల్ అయ్యి ఇంకా వాడికి డబ్బు మీద వ్యామోహం లేదు, వాడు సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చే వాళ్ళ మీద పెడితే బాగుంటుంది. చూద్దాం. విజయ్ మరి ఈవెన్ రజనీకాంత్ గారు కూడా 2-3 సార్లు ఫ్యాన్స్తో మీటింగ్ పెట్టి పార్టీ పెడతాననుకున్న మనిషి లాస్ట్ మినిట్లో ఎందుకో క్యాన్సిల్ చేసుకున్నారు కూడా, మరి పెట్టలే.
అంటే ఈక్వేషన్ ఏదో
అంటే ఎలా అయిపోద్ది అంటే రాజకీయాలకు వచ్చేసరికి అన్నీ పడాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాగా తిట్టించుకుంటారు,
పడాలి కదా, అప్పుడు దాకా పెరిగింది ఒక్కసారిగా నేలకు పడాలి.
నేలకి కొట్టేస్తారు కూడా. అంటే మర్చిపోవాలి,
సెలబ్రిటీ స్టేటస్ అనేది మర్చిపోవాలి, ప్రతి ఒక్కరితో కూర్చోవాలి.
కూర్చోవాలి,
ఆ వయసులో ఆయనకి ఆల్రెడీ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఫారిన్ వెళ్తారు, కానీ మేబీ రీజన్ ఏదై ఉండొచ్చు,
వచ్చాయి మేబీ అదే. అది కాక ఇలాంటి విషయాల వల్ల కూడా అమ్మో రాజకీయాల్లోకి వెళ్తే ఇంకా మనను ఇప్పుడు ఒకప్పుడు రాజకీయాల్లో కాదు కదా, ఇప్పుడు హుందాగా లేవు కదా రాజకీయాలు కూడా.
తిరగాలి, లేనిపోని టెన్షన్లు,
కాదు
ఉందా పోయింది, ఉందా ఉందా ఉందాతనం పోయింది, ఉందా అనేది వచ్చింది.
ఉందా అంతే.